గురుమధ్యే స్థితం విశ్వం విశ్వమధ్యే స్థితౌ గురుః గురుర్విశ్వం నచాన్యోస్తి తస్మై శ్రీ సాయి గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సచ్చిదానంద సమర్థ గురు సాయినాథ్ మహారాజ్ కి జై. జీవన సత్యం సాయితత్వం కార్యక్రమానికి స్వాగతం. బాబా బోధ అనేది చాలా ప్రధానం. బాబా యొక్క చర్య మనకి బోధ అండి. బాబా మాట్లాడింది చాలా తక్కువ. దాన్ని ఒకదాన్ని తీసుకుందాం. మనం అవసరం లేని చోట మాట్లాడకూడదు. ఎంత అద్భుతమైన బోధ అండి. అసలు ఇక్కడి నుంచే మొదలవుతుంది ఆనందం. పల్లకీ సేవల్లో కానీ భజనలో కానీ మిగతా వాటిల్లో కూడా ఆనందం వస్తుంది, కాదనను. కానీ అది తాత్కాలికం కాదు. నేను పల్లకీ సేవ చేసినంతసేపు బాగుంటుంది, ఆ భజనలు తాళాలు మోగించినప్పుడు ఆ లైట్లు డప్పులు ఇవన్నీ బాగుంది. అది అయిపోగానే మళ్ళీ మామూలే ద్వేషం వచ్చేస్తూ ఉంది. కాబట్టి ఒకటి తీసుకుందాం. బాబా చెప్పిన అనేక రకాలైన బోధల్లో బాబా ఏమంటారంటే, తక్కువ మాట్లాడు, తక్కువ తిను. ఈ రెండు మనకు కష్టమే. ఎడదామని తక్కువ మాట్లాడతామా? లేదు. తక్కువ తింటామా? లేదు. ఉన్న విషయం చెప్తే అయిపోలా. ఎందుకని ఎక్కువ తినటం వల్ల అనారోగ్యం, ఎక్కువ మాట్లాడటం వల్ల శత్రుత్వం వస్తుందండి. ఖచ్చితంగా శత్రుత్వం వస్తుంది. ఒకడు ఏదో అంటూ ఉన్నాడు, అనని నీకేమైందబ్బా, మరి విసుగ్గా ఉంది, దూరంగా వెళ్ళిపో, అయిపోయా. ఇవి చేసే చెప్తున్నానండి. చాలామంది నన్ను తెలిసిన వాళ్ళకి తెలిసింది. వాడు ద్వేషించాడు, వాడు చేసేది వాడు చేశాడు, చేయని ఏమవుతుంది ఇక్కడ, ఏం జరిగినా ఏమీ లేదనుకున్నావుగా. అయితే నువ్వు చేసే కార్యంలో ప్రధానమైన ఉద్దేశానికి దెబ్బ తగిలినప్పుడు మాత్రం కనీసం చెప్పి పక్కకు వచ్చాయి. ఏముంది ఇక్కడేం ఒరిగేది లేదు కదా. ఇది తెలిస్తే కదా నువ్వు ఇంతకుముందు మనం చెప్పుకున్న చాలా ప్రధానమైన అంశం అండి. అది తెలియకుండా అసలు ఇవి అర్థం కాదు. సచ్చరిత్ర చదివినా ఎందుకు అర్థం కాదంటే, మనం ఇన్నాళ్ళు ఏదైతే మనం చెప్పుకున్నామో మానసిక స్థితి గురించి, మానవుని యొక్క ప్రవర్తన గురించి అవి తెలియకుండా సచ్చరిత్ర అస్సలు అర్థం కాదు. యాక్చువల్గా చెప్పాలంటే ఇప్పటిదాకా మనం చెప్పింది ఫౌండేషన్ అండి. ఆ ఫౌండేషన్ అర్థమైతే తప్ప బాబా చెప్పింది మనం ఎట్లా చేయాలో మనకు తెలియదు. ఈ రెండు ఒకటి చాలు. మనం మాట్లాడవలసిన అవసరం అక్కడ ఉందా అంటే, ఇంట్లో కూర్చున్నప్పుడు సరదాగా మాట్లాడతాం, ఒక్కోసారి అది కూడా ప్రాబ్లం వస్తుందండి. భార్యా పిల్లలతో మాట్లాడిన సందర్భాల్లో అవి కూడా ఎక్కువ ప్రాబ్లమ్స్ వస్తాయి. సరే, ఎవరితో మాట్లాడకుండా ఎలా ఉంటాం, వాళ్ళు అర్థం చేసుకునే పరిస్థితి అనుకోండి, సరదాగా కాసేపు మాట్లాడవచ్చు. కానీ వ్యవహారంలో ఎస్పెషల్లీ ఇంకోటి ఏంటో తెలుసా అండి, ఎదుటి వ్యక్తిని ఎక్కువ మాట్లాడిస్తే మనకి ఆ వ్యక్తి యొక్క స్థితి స్థాయి తేలిగ్గా అర్థమవుతుంది. మనం ఊరికే మాట్లాడకూడదు. రెండవది, మనం మాట్లాడాల్సి వచ్చినప్పుడు అది కాంక్రీట్గా సత్యమై ఉండాలి. అది కూడా ప్రమాదం లేదు. ప్యూర్ ట్రూత్ అయిందనుకోండి, చెప్పవచ్చు. వాళ్ళు అడిగినప్పుడు ఇది ఇదండి, ఇది ఇది అయిపోయింది అక్కడ అంతే. దేనికి నేను అనేటువంటి ఒక బాధ్యతను వేసుకోకూడదండి. ఆ కార్యం సాధించడం కోసం అది బాధ్యతని నేను ప్రేమగా చేస్తున్నావు, బాధ్యతగా చేసావంటే మళ్ళీ బాధ వచ్చిందబ్బా, ఇది నా బాధ్యత అండి అన్నా అనుకోండి. ఉద్యోగం బాధ్యత, ఎంత బాధపడుతూ చేస్తాను చెప్పండి. ఎవడైనా ఉద్యోగం రావడానికి హై నేను ఉద్యోగానికి పోతున్నాను డ్యాన్స్ చేస్తూ వస్తాడు, ఎవడు రాడు. రేపటి నుంచి 4 రోజులు సెలవులంటే ఎంజాయ్ చేస్తాడు. ఎందుకని ఇక్కడ బాధ్యతగా చేస్తున్నాడు. బాధ్యత కాదు, when you enjoy. కానీ చెప్పడం తేలికే, కానీ ఆ స్థితి రావద్దు. అది నిజంగా బాబా యొక్క అనుగ్రహం ఉన్నట్టయితే ఒక్కటి గుర్తుపెట్టుకోండి, జీవితంలో పరమ ఉత్కృష్టమైన స్థితి ఏంటో తెలుసా అండి? డబ్బు రావటం, పదవి రావటం ఇవన్నీ కాదండి. పదవి వస్తే చాలా భయం ఉంటుంది, వచ్చే వరకు రావాలనుకుంటారు. వచ్చిన తర్వాత చాలా బాధ్యతలు ఉంటాయి, అవి నెరవేర్చకపోతే నానా తిట్లు తిట్టిపోస్తారు. ఇదేగా ఇప్పుడు మనం చూసేటువంటిది. పదవులు కాదండి, డబ్బు వల్ల వచ్చే సమస్యలు చాలా ఉన్నాయి. ఆ డబ్బు వాళ్ళు తెలుస్తుంది దాని బాధ ఏంటనేది. ఇన్కమ్ ట్యాక్స్ ఎక్కొట్టాలి, ఎట్టా ఎక్కొట్టాలి, కట్టాలని ఎవడు అనుకుంటాడు, ఎవడు అనుకోడు. ఆ ఎక్కొట్టంలో వాడు ఎప్పుడు వచ్చి రైడ్ చేస్తాడో తెలియదు. ఆ రైడ్ చేసినప్పుడు కొంతమంది గుండెల వైపులు వచ్చి ప్రాణం పోయినవే ఉన్నాయి. లేదా బంధువులు అడుగుతారు, వాడికి పోతే వాడితో శత్రుత్వం, మిత్రులు అడుగుతారు, వాడికి పోతే వాడితో శత్రుత్వం. ఇది గానాన గోళలు ఉంటాయండి దాంట్లో. వీటి వేటిలో లేదండి. మనిషి యొక్క అద్భుతమైన స్థితి, దాన్ని మించిన గొప్ప స్థితి లేదు అని చెప్పాలంటే ఏమిటా స్థితి తెలుసా అండి? ఫ్రీడమ్, స్వతంత్రం అండి. అది మహాత్ముల దగ్గర ఉన్నటువంటిది. అది స్వతంత్రం, కంప్లీట్ ఫ్రీడమ్ ఉంటుంది వాళ్ళ దగ్గర. అందుకోసమే మనం గొప్పవాళ్ళు అనుకుంటున్న వాళ్ళంతా కూడా కలెక్టర్లైనా, జడ్జిలైనా, మినిస్టర్లైనా, ఆర్టిస్టులైనా, మేధావులైనా, ఎవరైనా సరే వాడికి స్వతంత్రం లేదు. వాళ్ళందరూ కూడా sai baba పాదాల దగ్గర, మహాత్ముల పాదాల దగ్గర పడే దానికోసం. మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై.
Swatantra Bhakti YouTube channel ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel. Please like, share and subscribe.